Star మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి ఐదు టాస్క్లు జరిగిపోయేవి. ఇంక ఇక్కడ లాస్ట్గా అయితే జరుగుతున్న వచ్చేస్తున్న డ్యాన్స్ టాస్క్. ఈ డ్యాన్స్ టాస్క్లో అదరగొట్టేశారు హౌస్మేట్స్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఐదు టాస్కుల్లో రెండు టాస్కులు అయితే ఓడిపోవడంతో ఇంకా ఇద్దరు రెండు వైల్డ్ కార్డు ఎంట్రీస్ అయితే కంటెస్టెంట్స్ ఎంటర్ అవ్వబోతున్నారు. దానికి సంబంధించిన ప్రోమోను కూడా స్టార్ట్ చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే నామినేషన్లో ఈసారి ఎవరు ఎలిమినేట్ అవ్వబోతారో అన్నది ఇంకా అర్థం కాకుండా పోతుంది. అయితే వైల్డ్ కార్డు ఎంట్రీస్ వస్తే మాత్రం ఈసారి ఎలిమినేట్ అయ్యేది హౌస్లో ఉన్న కంటెస్టెంట్సే. అందులో ముఖ్యంగా కనిపించేది సోనియా అని చెప్పుకోవచ్చు. అయితే నైనిక అలానే పృథ్వీ వీళ్ళందరికీ కూడా లీయెస్ట్ ఓటింగ్ ఉన్నప్పటికీ సోనియా పైన అటాక్ చేసే అవకాశం ఎక్కువగా అయితే కనిపిస్తుంది నిఖిల్ ఫ్యాన్స్. ఈ విధంగా అయితే సోనియా అయితే ఈ వారం అయితే హౌస్ నుండి బయటకు వచ్చేయడం అయితే జరుగుతుంది. మరి మీరు ఎవరు అనుకుంటున్నారో, ఎవరు రావాలనుకుంటున్నారో, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.